జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి kanya rasi మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు kanya rasi వారిగా పరిగణించబడుతున్నారు. జూలై నెలలో kanya rasi వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, శని 6వ ఇంట్లో, కుజుడు 8వ ఇంట్లో, రాహు సప్తమంలో, శుక్రుడు సూర్యుడు ఈ నెల ప్రారంభం నుండి 5వ ఇంట్లో, శని నెల మొత్తం 6వ ఇంట్లో ఉన్నాడు. బుధుడు 11వ ఇంట్లో ఉండి జూలై 19 నుండి బుధుడు మీ 12వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. 8వ ఇంట్లో కుజుడు. ఈ గ్రహాలంతా కూడాను ఈ నెల ఇలా ఉంది. kanyarasi మిత్రులారా, ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీకు శని తిరోగమనం కూడా చాలా లాభిస్తూ ఉంటుంది. మనం ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాము చూడండి. మీ రోజువారీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారంలో నిర్వహణ నుండి ఆశించిన అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుతారు. ఇది ఒక మంచి నెల అని కూడా చెప్పచ్చు. మాస ప్రారంభంలో వృధాగా ఖర్చు పెట్టకండి. ఆదాయం ఉంది కదా అని చెప్పేసి పనికిరాని ఈ యొక్క పర్చేస్ షాపింగ్ అంతా చేయకండి. అవన్నీ కూడాను. ఇంకా చూడండి, ఈ రాశి వారికి ఉన్నటువంటి గుణం ఏమంటే షాపింగ్ చేయడం ఎక్కువ. ఇంకా మీరు ఎప్పుడూ షాపింగ్ చేస్తుంది కనీసం ప్రైస్ ట్యాగ్ కూడా కట్ చేయకుండా కొన్ని ఇంట్లో ఒట్టిగా పడుంటాయి. అదేదో స్టోర్లో ఉండొచ్చు కదా, డబ్బులు పెట్టి మన వార్డ్రోబ్లో ఎందుకు ఉండాలి? కావాల్సింది మాత్రం కొనండి. కొత్తగా వ్యాపారం విస్తరణ చేసేవారికి ఇది ఒక మంచి సమయం. తోటి వ్యాపారస్తుల నుండి వచ్చే పోటీ మీరు చక్కగా జయిస్తారు. ఉద్యోగులకి, ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి ఈ నెల విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ప్రైవేట్ రంగం వారికి, మీరు ఉద్యోగంలో ఉన్నవారు విదేశాలకి వెళ్ళాలి, IT రంగంలో ఉన్నవాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనుకోండి, టెక్నికల్గా ఉన్నవాళ్ళు వీళ్ళు కూడా చాలా బాగా ఫైనాన్స్ రంగం వారికి, రీసెర్చ్ చేసే వాళ్ళకి, డాక్టర్స్కి, వీళ్ళకందరికీ స్వయం వృత్తి చేసే వాళ్ళకి, డాక్టర్స్కి, రీసెర్చ్ చేసే వాళ్ళకి, వీళ్ళకందరికీ ఒక మంచి సమయం చెప్పచ్చు. స్పోర్ట్స్ వాళ్ళకి ఈ నెల చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. సహ ఉద్యోగుల నుండి కాస్త మిశ్రమ ఫలితాన్ని పొందుతారు. పదోన్నతి, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి పదోన్నతి వచ్చే అవకాశం ఉన్నాయి. ప్రైవేట్ రంగం వారికి కూడా పొజిషన్స్ పెరిగి మీ యొక్క శాలరీ హైక్ అయ్యే అవకాశాలు కూడా బాగున్నాయి. జీవిత భాగస్వామి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చక్కటి సంతానం అవుతుంది. అద్భుతంగా ఉంటారు. విడిపోయిన దంపతులు మళ్ళీ కలుస్తారు. తర్వాత ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఫలించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో కలిసి మెలిసి అందరూ విహారయాత్రకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క పొందుతారు. ఇంటికి రావడం పోవడం జరుగుతుంది. శుభకార్యాల యొక్క సూచన కనబడుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది.
మహిళలు ఉద్యోగ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదవాలనుకున్న వాళ్ళకి మంచి యూనివర్సిటీని తీసుకొని మీరు చక్కగా వెళ్ళే అవకాశాలు బాగుంది. మీడియా రంగం వారికి చాలా గణనీయంగా అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద పొజిషన్ సమాజంలో పెద్ద పెద్ద వాళ్ళతో ఈ మీడియా వాళ్ళకి కావాల్సింది రాజకీయంగాను సామాజికంగాను కావలసినటువంటి పెద్ద పెద్ద గుర్తింపును మీరు పొందుతారు. ప్రశంసలు వస్తాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. స్కిన్ ర్యాషెస్ లాంటిది రావచ్చు. ఈ మోకాలకు సంబంధించినటువంటి నొప్పులు రావచ్చు. బయట ఆహారాలు నియంత్రించండి, మంచిది. అనుకూలమైనటువంటి రోజులు ఈ జూలైలో 3వ తారీఖున మరియు 14వ తారీఖున మీకు చాలా బాగుంటుందని చెప్పచ్చు. చంద్రాష్టమం అని చెప్తే జూలై 27/7/2024 12:59 నుండి 19/7/2024 4:45 సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. శనివారాల్లో ఆంజనేయ స్వామి వారికి తమలపాకుతో పూజ చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అదృష్టం కలిగించే నెంబర్ ఈ నెల 9 అని చెప్పచ్చు. కరుంగాళి మాలను ధరించడానికి ప్రయత్నించండి. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క ఇష్టదైవానికి నెలకు ఒక దేవాలయంలో వెలిగించండి. విజయోస్తు.